Hai friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు వచ్చేసి mehbooba. నేనైతే మస్కట్లో ఉంటాను. నన్ను చాలా రోజుల నుంచి అందరూ అడుగుతున్నారు, కువైట్, దుబాయ్, మస్కట్ అన్నీ ఇండియాలాగే రోడ్స్ ఉంటాయా, అక్కడ రోడ్స్ ఎలా ఉంటాయి అని మా ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అయితే అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం ఏదో ఒక రోజు వీడియో తీయాలనుకుంటూ ఉన్నాను, కానీ నేను బయటికి వెళ్ళే పరిస్థితి ఉండదు. ఎలాగో ఈరోజు నాకు సడన్గా హ్యాండ్ పెయిన్ అయితే వచ్చింది. అంటే లెఫ్ట్ హ్యాండ్ ఎక్కువగా ఉండడం వల్ల నేను మా బాబాని అడిగాను. ఇంకా హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడు మా బాబా. ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ అయితే ఉంటాయి. నన్నైతే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొచ్చాడు. ఇది మా ఇక్కడ ఉండే పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. ఈసీజీ అయితే చేశారు. కొంచెం టెన్షన్ తీసుకోవాకు, కొంచెం హెల్త్ జాగ్రత్తగా చూసుకో అని చెప్పారు. ఓకే డన్ అని చెప్పేసి అక్కడ నుంచి వచ్చేసామన్నమాట. ఎందుకంటే మనకి ఫ్యామిలీ గురించి ఎక్కువ టెన్షన్స్ ఉంటాయి కదా, అలా టెన్షన్స్ ఏం పెట్టుకోవద్దని చెప్పారు. ఇలా బయటకు వచ్చేసి మా బాబా మాత్రలు తీసుకుంటుంటే నేను ఇలా బయట అంతా వీడియో తీశాను హాస్పిటల్ది. అంత బాగలేకున్న హాస్పిటల్లో వీడియో ఎందుకు తీయాలి అనుకుంటే, ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, నేను బయటికి రావడానికి ఇంకా అవ్వదు, అందువల్ల నేను ఈ వీడియో తీసి మీకు చూపించాలనే ఉద్దేశంతో వీడియో అయితే తీశాను. ఇక వీడియోస్ చూసేటప్పుడు ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. ఇంకా subscribe కూడా చేసుకోండి. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేసి అయితే చెప్పేయండి. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇలా బయట వీడియోలు అన్నీ తీశాను. ఇది వచ్చేసి షాపింగ్ మాల్ వచ్చేసి మల్మాట్ అంటారు దీన్ని. మ్యాక్సిమం అంతా saudi లాగా kuwait లాగా లేకపోయినా మ్యాక్సిమం అలాగే ఉంటాయి ఇక్కడ రోడ్స్. ఎక్కువగా కార్లు చూశారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో. ఇప్పుడు స్కూల్ డేస్ వచ్చేసాయి, ఎక్కడైనా ట్రాఫిక్ మాత్రం కంపల్సరీ ఉంటుంది. ఇంకా ఈ స్కూల్ డేస్ ఓపెన్ అవుతున్నాయి కాబట్టి వీళ్ళకి ఎక్కువ షాపింగ్ చేస్తూ ఉంటారు కదా, ఎవరైనా అంతే కదా. ఇంకా వెళ్తూ వెళ్తూ ఇలా పెట్రోల్ బంకు కూడా వచ్చేసింది చూడండి. మన ఇండియా లాగా అంత హడావిడి బస్సులు, బైకులు ఇవేం ఉండదు హడావిడి. కార్ల హడావిడి మాత్రం సూపర్గా ఉంటుంది ఇక్కడ. ఇక వీడియో చేసేసి అలా చూశాను. మన వాళ్ళు బయట పనిచేసే వాళ్ళు వర్కర్లు ఉంటారు కదా, వాళ్ళు కూర్చొని చెట్ల కింద తింటూ కనిపించారు. ఇంకా ఈ బైక్లు ఎవరు వాడతారంటే చిన్న యాడో ఒకటి వాడుతూ ఉంటారు ఎవరో ఒకరు, అంటే మన వాళ్ళు బకాలాలో పనిచేసే వాళ్ళు అలా సైకిల్స్ అలా వాడుతూ ఉంటారు. ఓకే, ఇంకా ఇల్లు చూసారా? ఈ ఇల్లు ఎలా ఉంటాయంటే వీళ్ళు చుట్టూ గోడలు కట్టేసుకుంటారు. ఆ గోడలు ఎందుకు కడతారంటే చిన్నపిల్లలు బయటికి రాకుండా, ఆడవాళ్ళు చూడకుండా, బయట నుంచి మగవాళ్ళు ఆడవాళ్ళని చూడకుండా భద్రంగా అయితే ఎంత పెద్ద బిల్డింగ్ అయినా కట్టుకుని గోడ అయితే కంపల్సరీగా ఉంటుంది. అయినా మాటలతోనే సరిపెడుతున్నాను కదా, మన ఇండియాలాగే మ్యాక్సిమం అయితే ఉంటాయి.
నేనైతే నేనైతే చెప్తున్నా, నేనుండే ఈ సిటీ వచ్చేసి స్మాల్ సిటీ మస్కట్ అని, ఒమాన్లోనే రాజధాని వచ్చేసి మస్కట్ అనమాట. ఇది వచ్చేసి స్మాల్ సిటీ జాలాన్. ఇక మాటలతో సరిపెట్టే బదులు ఒక వీడియో చూసి మొత్తం వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా.
చూసేశారు కదా, నేను చెప్పిన విషయాలన్నీ మీకు నచ్చింటే ఒక చిన్న లైక్ ఇచ్చేసి కామెంట్ చేసేయండి, మీకు ఎలా అనిపించింది మా మస్కట్. అండ్ మరిన్ని vedios కోసం మైత్రి ఛానల్ని subscribe చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.